అంతా రామమయం అంటూ శ్రీరామనవమి సందర్భంగా ఎక్కడ చూసినా రామనామ స్మరణే. ఈ సందర్భంగా రామయ్య చుట్టూ, అయోధ్య చుట్టూ అల్లుకుంటున్న సినిమాల గురించి మాట్లాడుకుంటున్నారు జనాలు. రానున్న రోజుల్లో వెండితెర మీద రామనామాన్ని జపించబోయే సినిమాలేవేవి, వాటి విశేషాలేంటి చూసేద్దాం రండి.
వాడవాడల్లో శ్రీరామనవమి వేడుకలు జరుగుతోన్న సమయంలో సిల్వర్ స్క్రీన్ రామయ్యలను రామకథలతో, హనుమంతుడి స్మరణతో వస్తోన్న సినిమాలను గురించి కూడా మాట్లాడుకుంటున్నారు జనాలు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఆదిపురుష్ హిట్టయుంటే బావుండేదనే మాట కూడా వినిపిస్తోంది. రణ్బీర్ రాముడిగా, సాయి పల్లవి సీతమ్మ తల్లిగా, యష్ రావణాసురుడిగా నటించబోయే నార్త్ నితీష్ తివారీ రామాయణం ట్రెండింగ్లో ఉంది. ఈ ఏడాది అతిపెద్ద హిట్ తేజ సజ్జా హనుమాన్ మూవీ. ఈ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కనున్న జై హనుమాన్ మీద కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ను మించేలా సెకండ్ పార్ట్ చిత్రీకరణ ఉంటుందని చెప్పకనే చెప్తున్నారు మేకర్స్. అయోధ్య మీద కూడా చాలా సినిమాలే అనౌన్స్ అయ్యాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
తన దగ్గర అయోధ్య స్క్రిప్ట్ రెడీగా ఉందన్నారు కంగనా రనౌత్. సిక్స్ నైంటీ ఫైవ్ పేరుతో అయోధ్య నిర్మాణాన్ని వివరిస్తూ సినిమా చేస్తానని యాక్టర్ అరుణ్ గోవిల్ ప్రకటించారు. అక్షయ్ కుమార్ కూడా తన విల్లింగ్ని షేర్ చేసుకున్నారు. తెలుగులో జర్నీ టు అయోధ్య పేరుతో ఓ సినిమాని అనౌన్స్ చేశారు నిర్మాత వేణు దోనేపూడి. చిత్రాలయం సంస్థ నిర్మిస్తోన్న ఈ సినిమాకు విఎన్ ఆదిత్య కథ అందించారు. వీటన్నింటి బట్టి చూస్తే భవిష్యత్తులో సిల్వర్ స్క్రీన్ మీద ఆ జగదానంద కారకుడి నామం వినిపిస్తూనే ఉంటుందన్నమాట.